వేమన శతకము. వాక్కు వలన గలుగు పరమ మోక్షంబగు, వాక్కు వలన గలుగు వరలు ఘనత, వాక్కు వలన గలుగు నిక్కుడైశ్వర్యంబు విశ్వదాభిరామ వినురవేమా. వాక్కు వలన గలుగు పరమగు మోక్షంబు, వాక్కు వలన గలుగు వరలు ఘనత, వాక్కు వలన గలుగు నిక్కుడైశ్వర్యంబు విశ్వదాభిరామ వినురవేమా. వాక్కు అనగా మాట, మంచి మాట. మోక్షము, గొప్పతనము, ఐశ్వర్యము మన వాక్కు వలననే సంప్రాప్తించును. అందుచే చక్కగా మాట్లాడుట నేర్చుకొనవలెను అని ఈ పద్య భావము. మాటలాడగల్గు మర్మములెరిగిన పిన్నతనములెన్నవలదు, పిన్న చేతి దివ్వె పెద్దగా వెలుగదా విశ్వదాభిరామ వినురవేమా. మాటలాడగల్గు మర్మములెరిగిన పిన్న పెద్దతనములెన్నవలదు, పిన్న చేతి దివ్వె పెద్దగా వెలుగదా విశ్వదాభిరామ వినురవేమా. మర్మము అనగా రహస్యము, దివ్వె అనగా దీపము. మాటలాడుట కూడా ఒక కళయే. మాట్లాడే నేర్పు వస్తే పిన్నలైన అనగా పిల్లలైన పెద్దలైనా ఒకటే. పిల్లల చేతిలోని దీపము మాత్రం పెద్దగా వెలుగుట లేదా అని, అనగా ప్రకాశించును కదా అని ఈ పద్య భావము. హీనుడెన్ని విద్యలెలనభ్యసించిన ఘనముగాడు మొరకు జనుడే గాని, ఘనుడుగాదు మొరకు జనుడే గాని, పరిమళములు గార్ధబము మోయ ఘనమౌనే విశ్వదాభిరామ వినురవేమా. హీనుడెన్ని విద్యలెలనభ్యసించిన ఘనుడుగాడు మొరకు జనుడే గాని, పరిమళములు గార్ధబము మోయు ఘనమౌనా ఘనమౌనే విశ్వదాభిరామ వినురవేమా. గార్ధబము అనగా గాడిద, హీనుడు అనగా నీచుడు. మూర్ఖుడు ఎన్ని విద్యలు నేర్చినను గొప్పవాడు కాలేడు. సువాసన భరితము గల వస్తువులను మోసినంత మాత్రము చేత గాడిద గొప్పదవుతుందా? అవదు అని ఈ పద్య భావము. ధన్యవాదములు.